Hi friends, old శారీతోని ఈ విధంగా ఫ్రాక్ అనేది స్టిచ్ చేశానండి. మనకు ఓల్డ్ అంటే ఒకప్పుడు ట్రెండింగ్లో ఉన్న శారీ అనమాట ఇది. కస్టమర్ వచ్చేసి ఈ శారీ ఇచ్చి ఫ్రాక్ స్టిచ్ చేయమని చెప్పారు. ఈ మోడలు ఇలా స్టిచ్ చేయాలి అంటే ఏ విధంగా స్టిచ్ చేయాలి అనేది చెప్తాను చూడండి. కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు ఈ శారీ అనే కాదు, వేరే బార్డర్ ఉన్న శారీస్ అయినా ఈ విధంగా డిజైన్ అనేది చేసుకోండి. చాలా ఈజీగా చూపిస్తాను. చాలా ఈజీ అండి స్టిచ్ చేసుకోవడం అనేది. మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా సరే ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఇక్కడ దీనికోసం వచ్చేసి నేను lining, crepe lining three meters తీసుకున్నాను. కాటన్ లైనింగ్ వచ్చేసి వన్ మీటర్ తీసుకున్నాను. అలాగే చూడండి, శారీలో నుంచి నేను కొంగు అనేది సపరేట్ చేశాను. ఎందుకంటే కొంగుకి ఈ విధంగా లైన్స్ అనేది వచ్చాయి కదా, ఇది పక్కన పెట్టేశాను. ఇదేం నేను వాడట్లేదు. చూడండి, ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత శారీలో నుంచి నేను ఒక వన్ మీటర్ అనేది కట్ చేసుకున్నాను బాడీ పార్ట్ కోసము. వన్ మీటర్ అనేది సరిపోతుంది ఎవరికైనా సరే. చిన్న సైజ్ అయితే ఎయిటీ సెంటీమీటర్స్ అయినా సరిపోతుంది. ఇది వచ్చేసి శారీ అండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది క్లియర్గా చెప్తాను. ఇక్కడ వచ్చేసి నేను బాడీ మెజర్మెంట్స్తోని స్టిచ్ చేస్తున్నాను చూడండి. పొడవు వచ్చేసి టోటల్ పొడవు యాభై ఐదు ఇంచులు. అలాగే మనకు బాడీ పొడవు తీసుకోవాలి, నడుము లూజ్ తీసుకోవాలి, చెస్ట్ లూజ్ తీసుకోవాలి, అలాగే హ్యాండ్ పొడవు, ఇలా మనము హ్యాండ్ లూజు ఈ విధంగా అన్నీ అనేది బాడీ మెజర్మెంట్స్ అనేది తీసుకోవాలి చూడండి. ఇలా ఇప్పుడు నేను ఏ విధంగా కట్ చేస్తాను అనేది చూడండి. ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ ఫస్ట్ వచ్చేసి బాటమ్ పార్ట్ కట్ చేస్తున్నాను. బాటమ్ పార్ట్ వచ్చేసి మనము ఫోల్డింగ్స్ అనేది వేసుకోవాలి. శారీ అనేది సమానంగా మొత్తం శారీ అనేది మనం శారీ ఫోల్డింగ్ వేస్తాం కదా, అదే విధంగా ఫోల్డింగ్ అనేది వేసేసుకోవాలి చూడండి. ఇక్కడ నేను వేసినట్టుగా ఇలా ఫోల్డింగ్ వేసుకొని ముడతలు అవి లేకుండా, అంటే అన్ని కొనాస్ అనేటి సమానంగా ఉండేలాగా చూసుకొని ఫోల్డింగ్ అనేది వేసేసుకోండి. ఇలా ఫోల్డింగ్ వేసిన తర్వాత ఇప్పుడు మనకు ఈ బాటమ్ పార్ట్ పొడవు ఎంత కావాలి అని అనేది చూపి చూపిస్తాను చూడండి. టోటల్ పొడవు వచ్చేసి యాభై ఐదు ఇంచులు, బాడీ పొడవు వచ్చేసి పద్నాలుగు ఇంచులు. కాబట్టి టోటల్ పొడవులో నుంచి మనము బాడీ పొడవు అనేది పద్నాలుగు ఇంచులు అనేది మైనస్ చేసుకోవాలి. మైనస్ చేసుకొని మిగతాది అనేది ఇక్కడ బాటమ్ పార్ట్ కోసం మార్కింగ్ అనేది వేయాలి. నలభై ఒక్క ఇంచెస్ అనేది నాకు ఇక్కడ కావాలి. యాభై ఐదు ఇంచుల్లో నుంచి ఒక పద్నాలుగు ఇంచులు తీసేసి నలభై ఒక్క ఇంచెస్ కావాలి. కాబట్టి నేను ఇక్కడ పైన స్టిచ్చింగ్ కోసం ఖర్చు కావాలి కదా, స్టిచ్చింగ్ ఖర్చు అనేది ఎక్స్ట్రాగా యాడ్ చేసుకున్నాను. ఇలా కింద అయితే అవసరం లేదు కదా, పైన మాత్రమే యాడ్ చేసుకున్నాను. ఇలా ఈ విధంగా మార్కింగ్ ఇచ్చిన తర్వాత స్ట్రేట్గా లైన్ అనేది వేసేసుకోండి. ఇలా లైన్ వేసుకున్న తర్వాత మనము పైన ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. మీకు బాటమ్ పొడవు ఎంత కావాలో అంత పెట్టేసుకొని పైన ఎక్స్ట్రా అనేది తీసేసేయండి. ఇలా ఈ విధంగా చూడండి, బాటమ్ పార్ట్ అనేది కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ చూపిస్తాను. లైనింగ్ వచ్చేసి త్రీ మీటర్స్ తీసుకున్నాను. లైనింగ్ను కూడా ఇదే విధంగా ఫోల్డింగ్ అనేది వేసేసుకోవాలి. వేసిన తర్వాత లైనింగ్ ఇక్కడ మనము కింద ఫోల్డింగ్ వేయాలి కదా, ఫోల్డింగ్ కోసము రెండు ఇంచులు మూడు ఇంచులు అది మన ఇష్టము, ఎంతైనా ఫోల్డింగ్ అనేది వేసేసుకోవాలి. ఇక్కడ నేను ఒక నాలుగు ఇంచులు అనేది ఎక్స్ట్రాగా పెట్టాను, ఫోల్డింగ్ వేద్దాం కింద కాస్త లావుగా అని చెప్పేసి. మిగతాది వచ్చేసి ఎంత ఉందనేది చెక్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం బాటమ్ పార్ట్ కంటే ఈ లైనింగ్ అనేది ఒక మూడు ఇంచులు అనేది తక్కువగా పెట్టుకోండి. రెండు ఇంచులు మూడు ఇంచులు అనేది బాటమ్ పార్ట్ కంటే లైనింగ్ అనేది తక్కువగా పెట్టుకోవాలి. ఇక్కడ నాకు కటింగ్ ఏం పట్టట్లేదు, మిగతాదంతా పెట్టేసుకుంటున్నాను. ముప్పై ఏడు ఇంచులు ఉంది. ఇప్పుడు వచ్చేసి పైన బాడీ అనేది కట్ చేసుకుందాము. బాడీ కోసం ఇక్కడ నేను మీటర్ లైనింగ్ అనేది తీసుకున్నాను కదా, షార్ట్ హ్యాండ్సే పెడుతున్నాను కాబట్టి ఎయిటీ సెంటీమీటర్స్ అయినా సరిపోతుంది. కానీ నేను ఇక్కడ మీటర్ అనేది ఇచ్చారు కస్టమర్స్, ఫుల్ హ్యాండ్స్ అయితే మీటర్ అనేది పడుతుంది. ఇలా లైనింగ్ ఉంది కదా, ఈ ఓపెన్ ఉన్నది చూడండి, ఇలా పొడవుగా పెట్టుకొని ఈ విధంగా ఫోల్డింగ్ అనేది వేస్తున్నాను. ఎందుకంటే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఒకేసారి తీద్దామని చెప్పేసి ఇలా ఫోల్డింగ్ అయితే వేస్తున్నాను. పొడవు అనేది చూస్తున్నాను ఒకసారి సరిపోతుందా అని చెప్పేసి, సరిపోతుందండి. ఇక్కడ వెడల్పులో కూడా ఒకసారి చెక్ చేసుకుందాము, లూజ్ అనేది సరిపోతుందా లేదా అని చెప్పేసి. మనకు లూజ్ ఎంత కావాలో అంత లూజ్ అనేది ఇక్కడ ఒకసారి చెక్ చేస్తున్నాను చూడండి. ముప్పై మూడు ఇంచులు, ముప్పై మూడు ఇంచుల్లో నుంచి మళ్ళీ మనము సగానికి మడుపుకుంటే రెండో భాగం వస్తుంది కదా, మళ్ళీ ఇందులో సగానికి మడుపుకుంటే మనకి ఇక్కడ ఎనిమిదిన్నర ఇంచులు అనేది వచ్చింది చూడండి, ఎనిమిది పావు అలా వచ్చింది నడుము లూజ్ అనేది. ఇక్కడ కింద అనేది మార్కింగ్ వేస్తున్నాను. ఇలా ఒకసారి మనం చెక్ చేసుకోవాలి. నడుము లూజ్ పెట్టిన తర్వాత డాట్ కోసం పెట్టేసుకోవాలి. డాట్ పెట్టిన తర్వాత సైడ్ ఖర్చులు అనేది రెండు ఇంచులు ఇంచున్నర పెట్టేసుకోవాలి. ఇలా నేను వేసిన ఫోల్డింగ్ అనేది సరిపోతుంది. ఒకవేళ సరిపోకపోతే ఎక్స్ట్రాగా పెంచేసుకోవాలి. పొడవు కూడా చూడండి, ఇక్కడ పదహారు ఇంచులు అనేది వచ్చింది. నాకు ఖర్చు పైన కింద ఖర్చు కలుపుకొని పదిహేను ఇంచులు అయితే సరిపోతుంది. చూడండి, ఇలా పదిహేను ఇంచులు అనేది మార్కింగ్ వేసుకొని కింద ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవాలి. మనకు ఎంత పొడవు కావాలో అంత పొడవు అనేది తీసేసుకోవాలి. పద్నాలుగు ఇంచులు కదా, పద్నాలుగు ఇంచులకి వన్ ఇంచ్ అనేది కలుపుకున్నాను, మిగతాది కట్ చేసేసుకుంటున్నాను. ఇలా ఈ విధంగా బాడీ పార్ట్ కోసం క్లాత్ అనేది సపరేట్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి పైన ఇక్కడ క్లాత్ అనేది జాయింట్ ఉంది కదా, ఈ జాయింట్ని కూడా మనము సపరేట్ చేసుకొని back part front part neck cut చేయడానికి వీలుగా ఉంటుంది. ఈ విధంగా సపరేట్ చేసుకొని ఇలా దేనికి అది ఫోల్డింగ్ అనేది వేసేసుకోవాలి. చూడండి, ఇలా సపరేట్ సపరేట్గా వేసేస్తున్నాను. ఒకదానిపైన ఒకటే వేసేస్తున్నాను, ఒకేసారి మార్కింగ్ ఇస్తాను కానీ సపరేట్గా వేసాను అనమాట, ఫోల్డింగ్ కాకుండా.
ఇప్పుడు ఫుల్ షోల్డర్ అనేది తీసుకోండి. ఇక్కడ ఖర్చు లైన్ అనేది వేసేసుకోండి. ఖర్చు లైన్ వేసిన తర్వాత ఫుల్ షోల్డర్ తీసుకోవాలి. ఫుల్ షోల్డర్ తీసుకొని మనము ఫుల్ షోల్డర్ వచ్చేసి ఇక్కడ పదిహేడు ఇంచు సారీ పదిహేను ఇంచులు ఉంది. పదిహేను ఇంచుల్ని మనము రెండు భాగాలుగా చేసుకుంటే ఏడున్నర ఇంచెస్ అనేది ఇక్కడ నేను మార్కింగ్ వేస్తున్నాను చూడండి. ఫుల్ షోల్డర్ ఎంత వస్తుందో దాంట్లో సగం అనేది మనం ఇక్కడ మార్కింగ్ వేసుకోవాలి. ఇలా ఏడు ఇంచులైనా ఇవి ఈ సైజు వాళ్ళనమాట కొంచెం పెద్ద సైజే షోల్డర్స్ కాస్త, అంటే బాడీ అనేది కాస్త వెడల్పుగా ఉంటుంది కాబట్టి ఏడున్నర అనేది తీసుకున్నాను. ఏడు ఇంచులైనా సరిపోతుంది. అలాగే చంక డౌన్ కూడా చూడండి, ఏడు ఇంచులు అనేది మార్కింగ్ అనేది వేశాను. మనకు బోట్ నెక్ మోడల్లో కట్ చేసినప్పుడు చంక పొడవు అనేది కిందికి పెరుగుతుంది. ఇలా మధ్యలో లైన్ వేసుకోవాలి. వేసిన తర్వాత చూడండి, ఇక్కడ నేను నెక్ కోసం వచ్చేసి నాలుగున్నర ఇంచెస్ అనేది మార్కింగ్ వేశాను. అలాగే నెక్ డౌన్ వచ్చేసి నాలుగు ఇంచులకి మార్కింగ్ వేస్తున్నాను బోట్ నెక్. చూడండి, ఇలా ఇక్కడ కూడా నాలుగు ఇంచులకు మార్కింగ్ వేసేసుకున్నాక దీన్ని ఇలా మనం బాక్స్ లాగా గీసేసుకోవాలి. గీసుకొని దీంట్లో ఇప్పుడు నేను బోట్ షేప్ అనేది గీసేస్తున్నాను. ఇలా మామూలుగా ఈ విధంగా బోట్ లాగా ఈ విధంగా అనేది ఇలా రౌండ్గా గీసేసుకోవాలి. ఇలా గీసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి చంక రౌండ్ కూడా గీసేసుకుందాము. చంక రౌండ్ కోసం ఇక్కడ వన్ ఇంచ్ మార్కింగ్ వేసి చంక రౌండ్ అనేది గీసేస్తున్నాను. ఇలా చాలా ఈజీగా మనము లాంగ్ ఫ్రాక్స్ అనేది స్టిచ్ చేసుకోవచ్చండి. నడుము లూజు నడుము లూజ్ ఎంత ఉంటుందో అంత గీసుకొని వన్ ఇంచ్ డాట్ కోసము, అలాగే ఎక్స్ట్రా స్టిచ్చింగ్ కోసం ఖర్చు ఎంత పెట్టుకుంటామో అంత అనేది పెట్టేసుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత చెస్ట్ లూజ్ కూడా మనకు చెస్ట్ లూజ్ ఎంత ఉంటుందో దాన్ని నాలుగు భాగాలుగా చేసుకోవాలి. చూడండి, నాలుగు భాగాలుగా చేసుకొని చెస్ట్ లూజ్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. మీకు చెస్ట్ లూజ్ ఎంత వస్తుందో, అంటే మీరు ఏ సైజు వాళ్ళకి స్టిచ్ చేస్తున్నారో వాళ్ళ చెస్ట్ లూజ్ ఎంత ఉందో దాన్ని బట్టి పెట్టేసుకోవాలి. ఇక్కడ ముప్పై ఎనిమిది ఇంచులు చెస్ట్ లూజు, దాన్ని ఇలా నేను నాలుగు భాగాలుగా చేసుకొని ఇక్కడ మార్కింగ్ అనేది వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత ఎగస్ట్రాగా సైడుకి పెట్టేసుకోవాలి. ఖర్చు నడుము దగ్గర ఎంత పెట్టామో ఇక్కడ కూడా అంతే పెట్టుకొని ఇలా లైన్ అనేది వేసేసుకోవాలి. చంక రౌండ్ అనేది చెక్ చేసుకుందాము. కింద లైన్ దగ్గర నుంచి ఈ విధంగా చంక రౌండ్ అనేది ఇక్కడ నాకు ఎనిమిది పావు ఇంచులు రావాలి, కానీ కొంచెం తగ్గింది కాబట్టి ఇంకొక గీత అంతా కిందికి అనేది దింపేసుకుంటున్నాను. ఇలా దింపిన తర్వాత మళ్ళీ ఇలా రౌండ్ గీసేసుకొని మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి.
ఇక్కడ నేను చంక రౌండ్ వచ్చేసి నడుం లూజ్ ఎంత ఉందో అంత అనేది మార్కింగ్ వేస్తున్నాను చూడండి ఇలా. కాబట్టి ఇలా ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ కోసం కూడా మనం నెక్ కోసం ఇలా మార్కింగ్ అనేది కింద దానికి కూడా పెట్టేశాను. పెట్టిన తర్వాత ఇప్పుడు మనము మార్కింగ్ ఇచ్చినట్టుగా కట్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత సైడ్ జాయింట్ వైపు కూడా ఎగస్ట్రా ఉన్న పీస్ని కట్ చేసేస్తున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది పక్కన పెట్టేస్తున్నాను. Sorry, back part front part అనేది ఈ విధంగా తీసేసుకొని ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది ఇప్పుడు కట్ చేయలేదు. ఇప్పుడు వచ్చేసి back part neck front neck marking ఇచ్చాను కదా, అంతే మార్కింగ్ ఇచ్చేస్తున్నాను. ఇలా ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసిన తర్వాత ఇక్కడ కూడా నేను బోట్ షేప్ వచ్చేలాగా గీస్తున్నాను చూడండి. ఇలా బోట్ షేప్ లాగా గీసేసి చిన్నగా పాట్ లాగా పెట్టేస్తున్నాను కింద వచ్చేసి రౌండ్గా. ఇక్కడ నుంచి నేను నెక్ అనేది మూడు ఇంచులు లేదా మూడున్నర ఇంచుల వరకు అనేది తీసేసుకుంటున్నాను. మూడున్నర ఇంచులు అనేది తీసుకున్నాను. టోటల్గా ఎయిట్ ఇంచెస్ అనేది వచ్చింది. దీంట్లో డీప్ కూడా చూడండి, రెండున్నర మాత్రమే తీస్తున్నాను, ఎక్కువ డీప్గా తీయట్లేదు. చాలా చిన్నగా రౌండ్ వచ్చేలాగా ఈ విధంగా మార్కింగ్ అనేది వేసేస్తున్నాను. ఇలా ఇలా కొంచెము పాట్ నెక్ షేప్లో చిన్నగా పాట్ అనేది ఈ విధంగా గీసేసుకున్నాను చూడండి. ఇలా ఇలా గీసేసుకున్న తర్వాత మనము ఈ నెక్ అనేది కట్ చేసేసుకుందాము. ఇలా మనం మార్కింగ్ ఇచ్చినట్టుగా నెక్ అనేది కట్ చేసుకున్నాను. మీరు ఈ నెక్కే కాకుండా ఇంకేదైనా డిజైన్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. ఇలా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు అయిపోయాయి కదా చూడండి. ఈ విధంగా చిన్నగా డ్రాప్ అనేది ఇచ్చాను. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకుందాము. హ్యాండ్స్ వచ్చేసి మీరు ఒకవేళ ఫుల్ హ్యాండ్స్ కావాలంటే ఫుల్ హ్యాండ్స్ పెట్టేసుకోండి. ఇక్కడ నేను షార్ట్ హ్యాండ్సే ఇలా ఈ విధంగా క్లాత్ అనేది ఫోల్డింగ్ వేస్తున్నాను. ఎందుకంటే చిన్న హ్యాండ్సే కదా, సైడుకి అతుకులు రాకుండా హ్యాండ్స్ అనేది తీసుకుంటున్నాను చూడండి. ఇలా హ్యాండ్స్ ఈ విధంగా వేసేసుకొని వేసిన తర్వాత ఇలా వేస్తాం కదా మనము, కాకుండా ఈ విధంగా ఫోల్డింగ్ వేస్తున్నాను అతుకు అనేది రాకుండా. వేసిన తర్వాత కింద వచ్చేసి ఖర్చు లైన్ పెట్టేసుకోండి. పెట్టిన తర్వాత మీకు ఎంత హ్యాండ్ పొడవు కావాలో అంత పొడవు పెట్టుకొని పైన షోల్డర్ జాయింట్ అంటే హ్యాండ్ జాయింట్ కోసం ఎగస్ట్రాగా పెట్టేసుకోండి. ఇలా పెట్టిన తర్వాత టోటల్గా ఎంత ఉందో అంత అవతల వైపున కూడా పెట్టేసుకున్నాక ఇలా లైన్ అనేది వేసేస్తున్నాను.
లైన్ వేసుకున్న తర్వాత చంక డౌన్ అనేది తీస్తున్నాను. హ్యాండ్ డౌన్ అనేది చూడండి ఇలా సగానికి వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇలా లైన్ అనేది వేసుకోండి. హ్యాండ్ అంటే లూజ్ అంటే పొడవు ఎంత ఉందో దాంట్లో సగానికి వేసేసుకొని చంక రౌండ్ ఎనిమిది పావు ఇంచులు, అలాగే స్టిచ్చెస్ కోసం ఎగస్ట్రా పెట్టేసుకొని ఇక్కడ షోల్డర్ దగ్గర వన్ ఇంచ్ మార్కింగ్ ఇచ్చి ఇక్కడ నుంచి ఇలా హ్యాండ్ కర్వ్ అనేది తీసేసుకున్నాను. తీసిన తర్వాత హ్యాండ్ లూజ్ కూడా ఎంత కావాలో చూసుకొని హ్యాండ్ లూజ్ కూడా మనము మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. మీకు ఎంత లూజ్ కావాలో అంత లూజ్ అనేది పెట్టేసుకొని ఎగస్ట్రా స్టిచ్చెస్ కోసం పెట్టుకొని మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఈ హ్యాండ్ని కట్ చేసేసుకుందాము. ఇలా ఈ విధంగా మనం మార్కింగ్ ఇచ్చినట్టుగా హ్యాండ్స్ కట్ చేసేసుకోవాలి. కట్ చేసిన తర్వాత చూడండి ఇక్కడ హ్యాండ్ జాయింట్ ఉంది ఒకవైపు, దీన్ని ఇలా సపరేట్ చేసుకున్నాను. ఇక్కడ ఒక టక్స్ ఇచ్చేసుకోవాలి హ్యాండ్ మిడిల్ పార్ట్లో షోల్డర్ దగ్గర. ఇలా హ్యాండ్స్ అనేది కంప్లీట్ అయిపోయాయి కదా. ఇప్పుడు వచ్చేసి మెయిన్ క్లాత్ కట్ చేసుకుందాము. మెయిన్ క్లాత్ వచ్చేసి మనము ఈ మెయిన్ క్లాత్ వేసుకొని లైనింగ్ అనేది కట్ చేసేసుకోవాలి. లైనింగ్ వేసుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి మనము వన్ ఇంచ్ లోత్ అనేది తీయాలి. లోత్ తీయడం చూపించలేదు కదా. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్కి మనము వన్ ఇంచ్ లోత్ అనేది తీసేసుకోవాలి. ఇలా లోత్ కోసం మార్కింగ్ ఇచ్చి ఈ విధంగా లోత్ అనేది తీసేసుకొని మెయిన్ క్లాత్ అనేది కట్ చేసేసుకోండి. ఇక్కడ నేను లైనింగ్ వేసేసుకొని మెయిన్ క్లాత్ కూడా కట్ చేసేసుకున్నాను. Hands back part front part మొత్తం కటింగ్ అనేది అయిపోయింది కదా. ఇప్పుడు స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోదాము. స్టిచ్చింగ్ వచ్చేసి చూడండి, ఫస్ట్ బాటమ్ పార్ట్ అనేది స్టిచ్ చేస్తున్నాను. బాడీ పార్ట్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇదే వీడియోలో చూపిస్తే వీడియో అనేది చాలా లెంతీగా అయిపోతుంది కదా, ఫాస్ట్గా చెప్పినా మీకు అర్థం అవ్వదు కాబట్టి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇలా ఈ విధంగా మనం ఈ ప్రే సారీ బాటమ్ పార్ట్ ఉంది కదా, ఈ బాటమ్ పార్ట్ని ఇలా రెండు భాగాలుగా సపరేట్గా చేస్తున్నాను. సగానికి చూసుకోండి, సగానికి చూసుకొని సగంలో ఈ విధంగా కట్ చేసుకోండి. అంటే రెండు పీసులు సమానంగా వచ్చేలాగా చూసుకొని ఈ బాటమ్ పార్ట్ ఎంత ఉందో అంత మిడిల్లో ఈ విధంగా దీనికి అది రెండు పీసెస్గా సపరేట్గా చేసేసుకోండి. ఇలా ఈ విధంగా సపరేట్ చేయండి రెండు పీసుల్ని ఇలా సపరేట్ చేసుకోండి. సపరేట్ చేసుకున్న తర్వాత ఒక పీస్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు దీనికి మనము ఫ్రిల్స్ అనేది పెట్టుకోవాలి. ఈ ఫ్రిల్స్ వచ్చేసి మనం నడుము లూజ్ ఎంత ఉందో అంత బట్టి పెట్టేసుకోవాలి. చూడండి, నడుము లూజ్ ఇక్కడ నాకు ముప్పై మూడు ఇంచులు, అంటే ఫిట్టింగ్ లూజు ముప్పై మూడు ఇంచులు. ఈ ముప్పై మూడు ఇంచుల్ని ఇలా సగానికి మడపేసుకోవాలి. మడపేసుకొని మనకు సగం అనేది రావాలి. ముప్పై మూడు ఇంచుల్లో సగము అంటే ఒక భాగం, రెండు భాగాలుగా చేసుకున్నాం కదా, ఒక భాగానికి పదహారున్నర వచ్చేలాగా మనం ఫ్రిల్స్ అనేది పెట్టుకోవాలి. రెండు భాగాలు సపరేట్ సపరేట్గా చేశాను కదా, ఒక భాగానికి పదహారు ఇంచులు, ఇంకొక భాగానికి పదహారున్నర ఇంచులు, ఇలా రెండు పదహారున్నర పదహారున్నర వచ్చేలాగా ఫ్రిల్స్ అనేది పెట్టుకోవాలి. ఫ్రిల్స్ కోసం వచ్చేసి ఇక్కడ సైడుకి సైడ్కి ఖర్చు అనేది వదిలేసేయండి. ఇలా ఖర్చు అనేది రెండు ఇంచులు అలా ఖర్చు వదిలేసి అక్కడి నుంచి ఫ్రిల్స్ అనేది పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఈ విధంగా వన్ వన్ ఇంచు ఫ్రిల్స్ వచ్చేలాగా క్లాత్ని లోపలికి సెట్ చేసుకుంటూ ఫ్రిల్స్ అనేది పెడుతున్నాను. ఇలా నేనైతే ఈ విధంగా ఫ్రిల్స్ అనేది పెట్టేస్తున్నాను. ఒకవేళ మీకు ఇలా పెట్టినా సెట్ అయిపోతుంది, ఒకవేళ మీరు మనకు అందాజు తెలిసిపోతుంది. ఒకవేళ సెట్ అవ్వలేదు అనుకుంటే మనకు నడుము లూజ్ ఎంత ఉంటుందో, క్లాత్ ఎంత ఉంటుందో, దాన్ని క్లాత్ ఎంత లెంత్ ఉందో చూసుకొని నడుము లూజ్తోని డివైడ్ చేసుకొని కూడా మనం ఫ్రిల్స్ అనేది పెట్టుకోవచ్చు. కానీ నేను ఇక్కడ ఇదే విధంగా పెడతాను, మీకు కూడా ఇదే విధంగా స్టిచ్ చేసి చూపిస్తున్నాను. ఇలా ఈ విధంగా అన్ని ఫ్రిల్స్ ఒకే లెవెల్లో వచ్చేలాగా పెట్టేసుకోండి. మీకు ఒకవేళ ఆ కొలతలు అర్థమైతే అలా పెట్టేసుకోండి, ఒకవేళ అర్థం కాని వాళ్ళైతే ఈ విధంగా పెట్టేసుకోవచ్చు. నేను ఎప్పుడు ఇదే విధంగా పెడతాను, కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇలా ఈ విధంగా చూడండి, ఫ్రిల్స్ అనేది అన్నీ ఒకే లెవెల్లో పెట్టేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఫ్రిల్స్ అన్నీ పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి మీకు చూపిస్తాను చూడండి, చెక్ చేసి. ఇక్కడ కూడా ఖర్చు అనేది వదిలేసాను. ఇక్కడ నేను కొలత లేకుండానే ఫ్రిల్స్ అనేది పెట్టాను. ఒకవేళ మనకి ఎక్కువ తక్కువ అయినా ఫ్రిల్స్ పెట్టేటప్పుడు పెద్ద కుట్టు అనేది పెట్టుకోండి. పెద్ద కుట్టు పెట్టుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఇక్కడ పదహారున్నర ఉంది, సైడ్కి ఎగస్ట్రా ఖర్చు ఉంది. ఇలా ఈ విధంగా పెట్టేసుకోండి. ఒకవేళ మీకు సెట్ అవ్వకపోతే ఏం చేస్తారంటే కాస్త కుట్టు అనేది పెద్ద కుట్టు పెట్టుకుంటే మనకు ఫ్రిల్స్ ఒకవేళ ఎక్కువ తక్కువ అయినా కానీ మనకు విప్పుకుంటే అంత టైం ఏం వేస్ట్ అవ్వదు, ఫాస్ట్గానే అయిపోతుంది. అర్థం కాకపోతే ఆ విధంగా ట్రై చేయండి రాని వాళ్ళు. మళ్ళీ ఇక్కడ కూడా చూడండి, సైడ్ ఖర్చు వదిలేసి ఈ విధంగా ఫ్రిల్స్ అనేది ఇందాక దానికి ఎలా పెట్టామో ఇక్కడ కూడా అదే విధంగా పెట్టేస్తున్నాను. ఇలా పక్క పక్కనే ఒకదాని పక్కనే ఒకటి మనం ఇంకొక భాగానికి ఏ విధంగా పెట్టామో అదే విధంగా ఫ్రిల్స్ అనేది అన్నీ ఒకే లెవెల్లో వచ్చేలాగా పెట్టుకోవాలి. ఒకవేళ మాకు అర్థం కావట్లేదు అంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ టైము మీకు కొలతలతో కూడా చూపిస్తాను. నేనైతే ఇదే మెథడ్ ఫాలో అవుతాను కాబట్టి మీకు చూపిస్తున్నాను ఇదే విధంగా. ఇలా ఈ విధంగా మనము ఫ్రిల్స్ అన్నీ పెట్టేసుకోవాలి. అటు సైడ్ ఖర్చు వదిలేయాలి, ఇటు సైడ్ ఖర్చు వదిలేసి మిగతా మొత్తం ఫ్రిల్స్ కింద పెట్టేసుకోవాలి. Back part, front part, bottom అనేది దేనికి అది సపరేట్గా పెట్టేసుకుంటే కరెక్ట్గా మనకు ఈజీగా వచ్చేస్తుంది. ఇలా ఈ విధంగా దీనికి కూడా ఫ్రిల్స్ అనేది పెట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఈ పీస్ కూడా కరెక్ట్గా సరిపోయింది. ఇలా ఫ్రిల్స్ పెట్టుకున్నాక లైనింగ్ పార్ట్ కూడా తీసుకోండి. లైనింగ్ తీసుకొని దీన్ని కూడా రెండు భాగాలుగా అనేది డివైడ్ చేస్తున్నాను. సగానికి లైనింగ్ ఎంత ఉందో అంతా చూసుకొని సగానికి రెండు పీస్ లాగా కట్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి లైనింగ్ని కింద ఫోల్డింగ్ కోసం నేను ఎక్స్ట్రాగా క్లాత్ పెట్టాను కదా, ఈ విధంగా రెండు మడతలుగా వచ్చేలాగా కింద క్లాత్ అనేది మడిపి స్టిచ్ వేసేసుకుంటున్నాను. ఇలా ఈ విధంగా కింద క్లాత్ని మడిపి సమానంగా లాస్ట్ ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు ఒకే విధంగా ఫోల్డింగ్ వేసుకొని మనము క్లాత్ అనేది స్టిచ్ చేసుకోవాలి. కింద అనేది ఇలా ఈ విధంగా మడుపుకొని స్టిచ్ చేసేసుకోండి. ఇక్కడ ఈ క్లాత్కి వచ్చేసి ఫ్రిల్స్ పెడుతున్నాను చూడండి. ఈ విధంగా ఫ్రిల్స్ అనేది పెట్టేసుకోవాలి. మనం లైనింగ్కి మన బా బాటమ్ పార్ట్ మెయిన్ క్లాత్ ఎంత పెట్టుకున్నామో ఫ్రిల్స్ ఇక్కడ కూడా దానికి సమానంగా వచ్చేలాగా చూసుకొని ఫ్రిల్స్ అనేది పెట్టేసుకోవాలి. అన్నీ ఒకే లెవెల్లో ఈ విధంగా మొత్తం ఫ్రిల్స్ అనేది పెట్టేసుకోవాలి. రెండు భాగాలకు ఇదే విధంగా ఫ్రిల్స్ అనేది పెట్టేసుకోండి. ఇలా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకే లెవెల్లో ఫ్రిల్స్ అనేది అన్నీ ఒకేలాగా వచ్చేలాగా పెట్టేసుకోవాలి. ఇలా ఫ్రిల్స్ పెట్టిన తర్వాత మెయిన్ క్లాత్ తీసుకొని మెయిన్ క్లాత్కి ఉల్టా వైపున ఈ విధంగా ఫ్రిల్స్ అనేది జాయింట్ వేసేసుకోండి. నడుము దగ్గర మెయిన్ క్లాత్ అనేది కింద ఉంది, దానిపైన ఈ లైనింగ్ అనేది పెట్టేశాను. ఉల్టా సైడ్న లైనింగ్ పెట్టి ఈ విధంగా మనము జాయింట్ అనేది వేసేసుకోవాలి. Lining main piece main cloth సీదా వచ్చేసి కింది వైపుకి వచ్చేలాగా అంటే ఉల్టా పై వైపుకి వచ్చేలాగా పెట్టుకొని దానిపైన ఈ విధంగా ఈ క్లాత్ పెట్టి జాయింట్ అనేది వేసేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా జాయింట్ వేసుకోవాలి. ఇంకొక పీస్ కూడా ఇంతేనండి. ఈ విధంగా మనము బాటమ్ పార్ట్ అనేది స్టిచ్ చేసాం కదా. నెక్స్ట్ వీడియోలో బాడీ పార్ట్ స్టిచ్ చేసి ఫుల్ స్టిచ్చింగ్ అనేది చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.